నమస్తే, నేను ప్రియాంకారావు. rgv గారి సినిమాలు అంటే చాలా మంది ఇష్టపడతారు. ఎందుకు అంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయి కాబట్టి. ఎస్, ఇప్పుడు లిక్కర్ స్కామ్ కూడా సేమ్ ఇలానే ఉంది. rgv గారి సినిమాని తలపిస్తుందని చాలా మంది విశ్లేషకులు అంటున్న మాట. మరి దీనికి దీనికి ఏంటి సంబంధం అనేది తెలుసుకుందాం. ఇందులో ఉన్న ట్విస్ట్లు ఏంటో కూడా తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ లిక్కర్ స్కామ్ rgv గారి సినిమాని తలపిస్తుంది, రెండింటికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, ఎందుకని?
తాజాగా బయటపడినటువంటి ఒడిశాలో ఉన్నటువంటి కటక్ లేడీ వ్యవహారం చూస్తే కనుక ఆ దొంగతనం ఎలా జరిగింది, ఆ బాక్సులు ఎలా తీసుకెళ్లారు, డబుల్ బాక్సులు, వీటన్నిటిని కనుక చూస్తే, వీటన్నిటిని కనుక మనం చదివితే పేపర్లో వచ్చినట్టు న్యూస్ని rgv సినిమాని తలపించేలాగా ఉంది ఆ సీన్.
ఉమ్, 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 ఉమ్,
ఎలా ఉందంటే కసిరెడ్డి గ్యాంగ్, ఒక గ్యాంగ్ని తయారు చేస్తున్నాడు కసిరెడ్డి.
ఉమ్,
ఆ గ్యాంగ్ చేసే పని ఏంటి? డిస్టిలరీస్ నుంచి డబ్బులు వసూలు చేయటం.
ఉమ్,
డబ్బులు వసూలు చేసి ఎక్కడ పెట్టాలి? హైదరాబాద్లో ఆయన చెప్పిన ప్లేస్లో పెట్టాలి ఎవ్రీ డే.
ఉమ్,
దానికి సైమన్ అనే అతను కీలక పాత్ర పోషించాడు.
ఉమ్,
ఈ సైమన్ ఏం చేశాడు, వాళ్ళ బావమరిదిని వైజాగ్లో ఉంటే మోహన్ అనే అతను ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ ఫిలిం నగర్లో పెట్టాడు.
ఉమ్,
అతని ఇంట్లో మొత్తం ఈ డబ్బుని ప్యాక్ చేసి ఏ రోజుకి ఆ రోజు ఉంచుతున్నారు. వంద రూపాయల నోట్లు, అలాగే రెండు వందల రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు, వీటిని బాక్సులు బాక్సులుగా చేసి ఒక సపరేట్గా బాక్సులు, సైజులు బాక్సులు, ఒక్కో సైజు ఒక్కో బాక్సు డిఫరెంట్ సైజులు, మూడు మూడు రకాల సైజులు తయారు చేయించి బాక్సులు రెడీ చేసి పెట్టి ఏ రోజుకి ఆ రోజే వంద రూపాయల నోట్లు అయితే ఇరవై నాలుగు లక్షల రూపాయలు పట్టేలాగా బాక్సులు, అలాగే రెండు వందల రూపాయలు అయితే అరవై నాలుగు లక్షల రూపాయలు పట్టే బాక్సులు, ఐదు వందల రూపాయలు అయితే కనుక ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పట్టేటువంటి బాక్సులు, ఇట్లా మూడు రకాలుగా మూడు సైజులు చేసి బాక్సులు రెడీ చేసి పెట్టుకుని నిరంతరం ఈ కార్యక్రమాన్ని చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ బ్యాన్, నిషేధం.
అవును.
ఎలా నిషేధం? ప్రభుత్వమే అమ్మేటట్టు.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏం చెప్పారు? మద్య నిషేధం అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును సార్. అవును.
ఆయన ముఖ్యమంత్రి చేశారు ప్రజలు. ఆ తర్వాత ఏం చేశారు? ప్రభుత్వమే అమ్ముతుంది అని చెప్పాడు. ఆయనే అమ్మకం, ఆయనే తయారీదారు, ఆయనే సరఫరాదారు, అన్నీ ఆయనే, ప్రభుత్వం అంటే ఆయన మీన్స్ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
సో డిస్టిలరీస్ నుంచి ఎవరెవరికి లిక్కర్ తయారీ అనుమతులు ఇవ్వాలి అనే దాని మీద డిస్టిలరీస్ నుంచి డబ్బులు వసూలు చేసుకోవటం, ఆ వసూలు చేసినటువంటి డబ్బులు మొత్తం తరలించడం, ఆ కమిషన్లో అవన్నీ కూడా.
ఉమ్,
ఇది సిట్ విచారణలో తేలినటువంటి అంశం. ఇదేదో నేను క్రియేట్ చేసి చెప్తున్నటువంటి అంశం కాదు, సిట్ విచారణలో తేలినటువంటి అంశం.
ఉమ్,
ఇక్కడ డిస్టిలరీలో తయారు చేసినటువంటి మద్యం షాపులకు వస్తుంది. షాపుల నుంచి ఈ తాగేటువంటి వాళ్ళు కొనుగోలు చేస్తారు.
ఉమ్,
యాక్చువల్గా మరి దీనికి ఇండెంట్లు ఇవన్నీ ఉంటాయి. ఆన్లైన్లో ఉండేది ఇంతకుముందు. ఆ ఆన్లైన్ సిస్టమ్ తీసేశారు వీళ్ళు. తీసేసి ఎంత తయారు చేస్తున్నారో అనేది తెలియదు ఎవరికి.
ఉమ్,
అక్కడి నుంచి ఎంత షాపులకి సరఫరా చేస్తున్నారో తెలియదు, ఆ షాపుల్లో ఎంత అమ్ముతున్నారో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇదంతా ఆన్లైన్ సిస్టమ్ ఉంటే కదా తెలిసేది, ఆన్లైన్ లేదు,
ఉమ్.
మొత్తం క్యాష్ అండ్ క్యారీ.
ఉమ్.
మీకు లిక్కర్ కావాలంటే డబ్బులు. ఆ రోజున భారతదేశం వ్యాప్తంగా అందరూ డిజిటల్ ప్రమోషన్ చేస్తుంటే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం డబ్బులు ఇస్తేనే మీకు మద్యం అని చెప్పి చెప్తే అందరూ డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు.
ఉమ్.
ఆ ఐదు సంవత్సరాల పాటు ఎంత డబ్బు పోగైందో కరెన్సీ ఎవరికి తెలియదు.
తెలీదు.
అది ఎక్కడికి వెళ్ళింది అంటే హైదరాబాద్కి చేరింది. ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి చేరింది.
ఉమ్.
బాక్సుల్లో పెట్టారు. బాక్సులు ఆ బాక్సుల్ని ఎక్కడెక్కడ తరలించారంటే ఆ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు ఇడుపులపాయ మీదుగా కొన్ని కంటైనర్లు వెళ్తున్నాయి అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది.
అవును సార్.
అది మెయిన్ ఛానల్స్లో కూడా వేశారు.
అవును.
అవి చెన్నై వైపు వెళ్తున్నాయి, ఇడుపులపాయ నుంచి చెన్నై వైపు వెళ్తున్నాయి అని చెప్పి ఒక న్యూస్ వేశారు.
అవును.
సరే, ఆ తర్వాత మళ్ళీ అవి ఆ కంటైనర్లో డబ్బు కాదు, అవేవో ఆర్మీకి సంబంధించినటువంటి ఆయుధాలు ఉన్నాయి, సో ఓపెన్ చేసి చూపించడానికి లేదని చెప్పి అప్పుడు మీడియా వాళ్ళకి చెప్పారు.
ఉమ్. ఉమ్.
సో మీడియా వాళ్ళు ఇంకా చేసేది ఏం లేక కామ్గా వచ్చేసారు. యాక్చువల్గా అయితే కొంత దూరం వాటిని వెంబడించారు అప్పుడు మీడియా అని చెప్పి న్యూస్ వచ్చింది.
అవును.
ఆ తర్వాత కొన్ని రోజులకి పోలీస్ అనేటువంటి బోర్డు తోటి కొన్ని కంటైనర్లు రావడం, హైదరాబాద్ వైపు రావడం చూశారు.
ఉమ్.
చూస్తే ఆ చూసిన వాళ్ళు వాళ్ళు వరుసగా వస్తుంటే కంటైనర్లు ఏంటి పోలీసు అని రాసుకొని కంటైనర్లు వస్తున్నాయి అని దాని దాంట్లో డబ్బులు ఉండొచ్చు అని చెప్పి కొంతమంది అనుమానిస్తే అప్పుడు వాళ్ళు ఏం చేసి చెప్పారు, ఇది ఆర్బీఐ డబ్బులు, ఆర్బీఐకి సంబంధించినట్టు అమౌంట్ని మేము తరలిస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పినట్టు న్యూస్ వచ్చింది.
ఉమ్.
ఆర్బీఐకి సంబంధించిన డబ్బులు అయితే పోలీసు బోర్డు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
ఉండదు. అవును, ఉండదు.
ఉండదు. ఇదే న్యూస్ ఎన్నికల ముందు వచ్చింది.
అవును అవును.
సరే, ఈ న్యూస్ తప్పు అని చెప్పేసి కొంతమంది అనుకున్నారు అప్పట్లో.
ఉమ్.
అది అప్పుడేమో రక్షణకు సంబంధించిన ఆయుధాలు అని చెప్పారు, తర్వాత ఏమో ఆర్బీఐకి సంబంధించిన అమౌంట్ అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఇవన్నీ బయటపడుతుంటే ఆ కంటైనర్లో ఉంది ఈ డబ్బేనేమో అనేటువంటి అనుమానం అప్పట్లో అనుమానించినటువంటి వాళ్ళకి ఈ ఇవన్నీ చూస్తుంటే కనుక ఓ అదే ఇదే అనేటువంటి భావం కలగక మానదు.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మొత్తం డబ్బు, లిక్కర్ డబ్బు మొత్తం హైదరాబాద్కి రావాలి.
ఉమ్.
ఇదంతా కసిరెడ్డి మొత్తం మానిటర్ చేశారు. ఆయనకి సైన్యాధిపతి అన్నట్టుగా సైమన్ పెట్టుకున్నారు. ఈ సైమను ఎవరిని పెట్టుకున్నారు? మోహన్ అనే అతను పెట్టుకున్నారు. వైజాగ్ నుంచి తీసుకొచ్చి వాళ్ళ బావమరిది ఫిల్మ్ నగర్లో పెట్టారు.
ఉమ్.
ఈ మోహన్ ఏం చేశాడు? అనిల్ అనే అతన్ని తీసుకొచ్చుకున్నాడు. నమ్మకస్తుడు కావాలి కదా టీంకి, నమ్మకస్తుడు అనిల్ అనే అతన్ని తీసుకొచ్చాడు.
ఉమ్.
సరే, ఈ అనిల్ ఈ ఈ విధంగా జరుగుతున్నటువంటి క్రమంలో అనిల్కి అనిల్ అనే అతను వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఎందుకు?
ఉమ్.
ట్రీట్మెంట్కి వచ్చాడు, ఏదో యాక్సిడెంట్ అయితే మోహన్ ఇంటికి. అయితే ఈ టైంలో ఈ బాగలేదని చెప్పి ఇతను ఇతని ప్రియురాలు, అనిల్ ప్రియురాలు ఒడిశాలో ఉండి కటక్లో ఉంది, రిషిత ఆమె పేరు, రిషిత.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆవిడ్ని ఫోన్ చేస్తే ఆవిడ వచ్చింది అనిల్ దగ్గరికి, ప్రియురాలని చెప్పి తీసుకొచ్చాడు. ఆవిడ వచ్చింది. ఆవిడ కొన్ని రోజులు ఉంటే ఈవిడ అబ్జర్వ్ చేసిందంట, ఏంటి బాక్సులు మంచాల కింద ఉన్నాయి, మన బెడ్స్ కింద ఉన్నాయి, ఈ బాక్సులు ఏంటి అని చెప్పి చూస్తే వాళ్ళ బంధువులు అవి ఏం లేదు అని చెప్పి చెప్పారంట. కానీ ఈవిడ అనుమానం అయితే ఉందంట లోపల లోపలే ఏదో ఉంది సంథింగ్, వీళ్ళు ఏం లేదంటున్నారు, బాక్సులు ఏమో రోజు వస్తున్నాయి పోతున్నాయి, అసలు ఏంటి వ్యవహారం అని చెప్పేసి అనుమానించి ఒకరోజు అర్ధరాత్రి అందరు నిద్రపోతున్న టైంలో ఈవిడ వెళ్ళి ఆ బాక్సులు ఏముందని చెప్పి చూసింది.
ఏదో అయ్యి ఉంటుంది అని. ఓకే,
చూస్తే డబ్బు కట్టలు కనిపించినాయి. వెంటనే ఆవిడేం చేశారు, రిష్తా ఆవిడ అసలు ప్రియుడు ప్రియుడు ఇతనికి తెలియదు పాపం ఇంకొక ప్రియుడు ఉందని.
<laughs> డబల్ గేమ్
హర్షద్ అనే అతను ఒక హర్షద్ అనేటువంటి అతను అక్కడ ఒడిస్సాలో కటక్లో ఇతను ఇతని ప్రియుడు ఉంది, ఈమె ఈమె ప్రియుడు, అనిల్కేమో ప్రియురాలు ఈమె, ఈవిడికి ప్రియుడు హర్షద్.
వేరే. ఓకే.
సో హర్షద్కి ఫోన్ చేసింది. హర్షద్కి ఫోన్ చేసి ఇలా బాక్సులు ఉన్నాయి, డబ్బులు బాక్సులు మనం ఆరు బాక్సులు ఉన్నాయి ప్రజెంట్, నువ్వు ఇమీడియట్గా వచ్చేసి మన సీట్లు అయిపోవచ్చు, ఈ ఆరు బాక్సులు తీసుకెళ్తే డబ్బు తీసుకెళ్దాం, మొత్తం ఆరు బాక్సులు తీసుకెళ్దాం అని చెప్పి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఆడు కటక్ నుంచి వచ్చేసాడు, ఒక ఇద్దరు మనుషులు తీసుకొని వచ్చేసాడు. వచ్చి ముబారక్ అని చెప్పి ఇక్కడ ఒక ఫిల్మ్ నగర్లోనే ఒక అతను రోడ్ సైడ్ ఫ్రూట్స్ వ్యాపారం చేస్తుంటాడు. అతను అతను ఒరిస్సా అతను, వీళ్ళిద్దరికి పరిచయం, హర్షద్ అని అతనికి, ముబారక్ అని అతను.
Okay ఓకే
సో అతను వచ్చేసి నాకు ఒక నలుగురు మనుషులు కావాలి, తెలిసిన వాళ్ళని పంపించి మోటార్ సైకిల్ మీద అని చెప్తే అతను ఒక నలుగురి నలుగురిని బైకులు ఇచ్చేసి అరేంజ్ చేసి ఇతనికి అప్పచెప్పాడు.
<chuckles> ఓకే.
ఎవరికి? హర్షద్కి. హర్షద్ చెప్తే ఆ నలుగురు అతనితో వచ్చిన ఇద్దరు వీళ్ళు కలిసి అక్కడికి వెళ్ళారు, ఒక ముగ్గురు. సరే మొత్తం మీద ఒక ఆరుగురు వెళ్ళారు. ఆడికి ఆడికి వెళ్ళిన తర్వాత ఈవిడికి ఫోన్ చేశారు. అప్పుడు అర్ధరాత్రి వీడు ఫోన్ చే ఫోన్ చేసి ఇట్లా వస్తున్నావు అంటే తొందరగా రండి, మళ్ళీ మళ్ళా వీళ్ళకి లేస్తారు, సంక్రాంతి అంట ఆ రోజు సంక్రాంతి, సో భోగి మంటలకి లేస్తారు కాబట్టి మీరు తొందరగా వచ్చేసింది అని చెప్పి చెప్తే వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసి ఆ బాక్సుల్ని తీసుకెళ్ళిపోయారు.
మెలకువ వస్తుంది. వా
ఆ బాక్సులు మొత్తాన్ని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి ముబారక్ ఇంట్లో పెడతారు. హైదరాబాద్లో ఉండేది అతనే కదా.
అవును,
ముబారక్ ఇంట్లో పెడితే ముబారక్ ఏం చేశాడు, రెండు లేపేశాడు, రెండు బాక్సులు. రెండు బాక్సులు లేపేస్తే ఆరు బాక్సులు కదా మేము తీసుకొచ్చింది, ఇంకా రెండు బాక్స్ ఇంకా నాలుగే ఉన్నాయి ఏంటి అని అడిగితే దొంగ డబ్బే కదా ఉన్నాయి తీసుకోమండి అని చెప్పాడు అంటాడు.
నాలుగే <chuckles>
సరే ఆ నాలుగు బాక్సులు తీసుకుని వీళ్ళు వెళ్ళిపోయారు, కొటక్కి వెళ్ళిపోయారు. కొటక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా బాక్సులు చూస్తే లేవు. ఎవరు సైమన్ బాక్సులు చూస్తే బాక్సులు లేవు. అనిల్ అనిల్ చూస్తాడు, అనిల్ చూస్తే బాక్సులు లేవు.
అనిల్, అవును.
బాక్సులు లేకపోతే సై సైమన్ సైమన్కి చెప్పాడు. సైమన్కి చెప్తే మోహన్కి చెప్పాడు. మోహన్ చెప్తే మోహన్ సైమన్కి చెప్పాడు.
ఓకే ఓకే ఓకే.
సో ఇది కనుక తెలిస్తే లేపేస్తారు, చాలా ప్రమాదం మనల్ని అని చెప్పేసి ఎట్టోకట్ట మేనేజ్ చేద్దామని చెప్పేసి ఒక అరవై లక్షలు పోగు చేశారంట ఆ బాక్సుల్లో పెట్టి మేనేజ్ చేద్దామని.
ఆ ఈలోపు ఈ విషయం తెలుసుకున్న సైమన్ సైమన్కి చెప్పాడు కదా మోహన్ అని అతను, అనిల్ ఏమో మోహన్కి చెప్పాడు, మోహన్ ఏమో సైమన్కి చెప్పాడు.
మోహన్ అవును.
సైమన్ ఏం చేశాడు, అతను తెలిసినటువంటి పోలీస్ ఆఫీసరు ఎవరో ఉంటే ఇలా జరిగిందని చెప్పాడు. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ అనేది బయట రాలి, ఇంకా ఎవరికైనా తెలిస్తే మీరు ట్రోల్ చేయొచ్చు.
ఓకే.
సో ఆ పోలీస్ ఆఫీసరు మొత్తం సీసీ ఫుటేజ్ అన్నీ చూస్తే ఒక ఆరుగురు వచ్చి తీసుకెళ్ళిపోయారు అనేటువంటిది చెప్పారంట. అప్పుడు సైమను ఈ ఆరుగురు ఎవరు అనే దాని మీద ఎంక్వైరీ చేయడానికి బామర్ది మోహన్ బా మోహన్ బామర్ది ఉన్నాడు కదా, మోహన్ బామర్ది అనిల్ ఉన్నాడు కదా, అనిల్ సెల్ నెంబర్లో చెక్ చేశారంట. మొత్తం చెక్ చేస్తే వాడి ఫోన్ నెంబర్లో మొత్తం ఒరిస్సా నెంబర్లు ఉన్నాయంట. ఈ ఈ ప్రియురాలి ప్రియురాలు ఒరిస్సా నెంబర్లు ఉన్నాయంట నెంబర్లు ఉన్నాయంట.
అదే
ఆ ఆ నెంబర్లు ఉంటే ఆవిడ్ని ఆవిడ ఆల్రెడీ వెళ్ళిపోయింది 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 ఆ నెంబర్లు ఉండి ఇదంతా వీళ్ళు ఒరిస్సా వాళ్ళు చేశారు, సో ఈ అమ్మాయి చేసి ఉంటుంది, ఈ అమ్మాయి ఒరిస్సాది కదా, సో ఈ అమ్మాయి చేసి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు ఒక నలుగురు నేసుకుని సైమను అండ్ టీం వెళ్ళారు.
వెళ్ళిపోయింది. అవును అవును అవును. వెళ్ళారు.
వెళ్తే అక్కడికి వెళ్ళి మొత్తం బిల్డింగ్లు కట్టిస్తున్నారంట ఆ డబ్బులతోటి వాళ్ళు అక్కడ కటక్లో కట్టిస్తున్నారంట.
ఆ పాటికి
కట్టిస్తునేటప్పటికి ఆడు పోయారంట. పోయి ఆ అమ్మాయిని బెదిరించారంట. బెదిరిస్తే ఆ అమ్మాయి ఏమంటే ఇతనికి రషీద్కి ఫోన్ చేశారంట. అర్షద రషీద్ అని పేరు, రషద్ రష అర్షద్ రషీద్ పేరుంది.
అవును. ఓకే.
సో అతను ఫోన్ చేస్తే అతను ఒక గ్యాంగ్ వేసుకుని వచ్చేసి వీళ్ళని భయపించారంట. భయపిస్తే మమ్మల్ని ఏం చేయొద్దు మాకు అని చెప్పి ప్రాణభయంతో వీళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారంట. మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత ఈలోపు ఎలక్షన్ అనౌన్స్ చేశారు. ఎలక్షన్ అనౌన్స్ చేశారు, ఎవరు గొడవలో ఉండిపోయారు. ఇప్పుడు సిట్టు విచారణలో ఇదంతా బయటపడింది.
ఓకే.
లిక్కర్ స్కామ్లో ఏమైనా డబ్బులు అని అంటే ఇలా రకరకాలుగా విదేశాలకు పోయినాయి, విదేశాలకు పోయినాయి, గోల్డ్ కొనడానికి పోయినాయి, గోల్డ్ కొనడానికి పోయినాయి, ఇట్టా ప్రియురాళ్ళకి పోయినాయి, ప్రియురాళ్ళకి పోయినాయి.
అవును.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ప్రియురాళ్ళ ఎపిసోడ్.
<laughs>
ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మొత్తం తీసుకుని పోయింది ఐదు కోట్ల చిల్లర ఉన్నాయంట మొత్తం డబ్బులు. సో వాళ్ళ ఆస్తులు జప్తు చేయడానికి ఇప్పుడు సిట్ పోలీసులు ఒరిస్సా వెళ్ళారు, కటక్కి వెళ్ళారు. వాళ్ళని అరెస్ట్ చేసి ఆ అర్షద్ అనే అతన్ని, అర్షద్ రషీద్ అనే అతన్ని, తర్వాత కొటక్ ఆమెని, రషిత అనే ఆమెని ఇద్దరిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. సో ఇది ఎటు దొరికిద్దో మళ్ళీ చూడాలి.
Okay. <chuckles>
ఇప్పుడు లేటెస్ట్ ఎపిసోడ్ ఇది. మరి rgv సినిమా లాగానే ఉంది కదా.
నెక్స్ట్ అప్కమింగ్ మూవీ కూడా కావచ్చు rgv గారు తీసే మూవీ.
ఏ ఇవన్నీ చూస్తే నిజంగానే ఇప్పుడు ఏపీ డబ్బు, ఏపీ ప్రజల డబ్బు, ఏపీ ప్రజలు ఆలోచించాలి, ఏపీ ప్రజలు ఆలోచించాలి ఏంటి ఏం జరిగింది రాష్ట్రంలో అని.
అవును. Right right. Thank you so much sir.
Thank you.